నిన్న అర్ధరాత్రి పూట విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కొంతమంది గుర్తు తెలియని దొంగలు అర్ధరాత్రి పూట ఎవ్వరు లేనప్పుడు అర్ధరాత్రి పూట వచ్చి ఎవరికి తెలియకుండా జగనన్న పేరుని చెరిపేయడం జరిగింది. ఆ దొంగలకి, ఆ దొంగలను పంపిన ఇంకో పెద్ద దొంగలకి నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా. ఆ పేరు కూడా మిమ్మల్ని అంత భయపెడుతుందా? ఆ పేరు కూడా మీకు నిద్ర లేకుండా చేస్తుందా? మీరు ఆయన పేరుని చెరిపేయగలరేమో, కానీ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన అంబేద్కర్ విగ్రహాన్ని టచ్ చేసి దమ్ము ధైర్యం కూడా మీకు ఉండవు. మీరు ఆయన పేరుని చెరిపేయగలరేమో, కానీ ఆయన ప్రతి క్షణం ప్రజల గురించి ఆలోచించే ఆలోచనలు మీరు చెరిపేయలేరు. మీరు ఆయన పేరుని చెరిపేయగలరేమో, కానీ ప్రజల ఆలోచనలలో ఆయన మీద ఉన్న అభిమానాన్ని ఇంకో 100 సంవత్సరాల తర్వాత కూడా మీరు చెరిపేయలేరు. మీరు ఆయన పేరుని చెరిపేయగలరేమో, కానీ 24 గంటలు ఆయన మొహం మీద ఉండే ఆ చిరునవ్వుని మాత్రం చెరిపేయలేరు. మీరు ఆయన పథకాలకి పేర్లు మార్చి ఆ పథకాలని అమలు చేయగలరేమో, కానీ ఆయన ఆలోచనలు మీరు మార్చలేరు. మీరు ఆయన పేరుని చెరిపేయగలరేమో, కానీ ఆయనలో ఉన్న ధైర్యాన్ని, ఆయనలో ఉన్న మంచితనాన్ని, ఆయనలో ఉన్న మొండితనాన్ని మీరు చెరిపేయలేరు. మీరు ఆ పేరుని చెరిపేయగలరేమో, కానీ ఆయన శత్రువుని కూడా దగ్గర తీసుకొని ప్రేమను పంచే విధానాన్ని, ఆ మానవత్వాన్ని మీరు చెరిపేయలేరు. మీరు జగనన్న పేరును మాత్రమే మార్చగలరేమో, కానీ ప్రజల గురించి ఆయన ఆలోచించే ఆలోచనలు, ప్రతి పేదవాడు బాగుపడాలి అనే ఒక ఆలోచనలని, ఆ నాయకత్వ లక్షణాలని మీరు ఎప్పుడూ చెరిపేయలేరు. మీరు ఆయన పేరుని చెరిపేయగలరేమో, కానీ తరతరాలుగా నిలబడిపోయే ఆయన ప్రతిష్టని మీరు చెరిపేయలేరు. మీరు ఆయన పేరుని చెరిపేయగలరేమో, కానీ 5 సంవత్సరాలు సువర్ణ పరిపాలన చేసిన ఆయన పరిపాలనని మీరు చెరిపేయలేరు. ప్రజలలో ఆయన మీద ఉన్న అభిమానాన్ని, ఆయన మీద ఉన్న ప్రేమని, ఆయన మీద ఉన్న ఇష్టాన్ని మీరు ఇంకో 100 సంవత్సరాల తర్వాత కూడా మీరు చెరిపేయలేరు. ఆ పేరుకే మీరు అంత భయపడుతున్నారంటే ఆయన మిమ్మల్ని ఎంత భయపెట్టాడో, ఆయన ప్రజలకి ఎంత చేరువయ్యాడో ఇలాంటి సన్నివేశాలు చూస్తేనే మాకు అర్థమవుతుంది. జై జగనన్న, జై జగన్మోహన్ రెడ్డి.